Guntur mirchi market yard. ఈరోజు గుంటూరు మిర్చి యార్డుకు వచ్చిన మిర్చి సరుకులు, వాటిలో కొన్ని మిర్చి రకాలు, ఈరోజు వాటి ధరలు, వాటి ధరలతో పాటు కొన్ని రకాలు లోయెస్ట్ హైయెస్ట్ ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో అయితే చూద్దాం. వీడియో అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. అన్నీ కొన్ని మిర్చి రకాలు వాటి ధరలు చూద్దాం. మీరు చూస్తుంది ఎల్లో మిర్చి అండి. క్వాలిటీ పరంగా సూపర్ క్వాలిటీ డీలక్స్ మిర్చి 22,000 రూపాయల దాకా ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. ఎల్లో ఒరిజినల్ అండి, చూస్తే మీకు అర్థమవుతుంది. మంచి రంగు, క్వాలిటీ డ్రై బాగుంది. 22,000 దాకా మార్కెట్లో అమ్మకం జరిగింది ఎల్లో మిర్చి. మీరు చూస్తుంది తేజ డీలక్స్ క్వాలిటీ మిర్చి. తేజ అండి, డీలక్స్ క్వాలిటీ. క్వాలిటీ పరంగా బాగుంది డీలక్స్ క్వాలిటీ మిర్చి. 22,000 ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. క్వాలిటీ పరంగా డీలక్స్ రకాలకి మంచి సేల్స్ పరంగా బాగుంది. మీరు చూస్తుంది మంజీరా బ్యాడ్కి టైప్ అండి. మంజీరా క్వాలిటీ పరంగా చూసుకుంటే మంచి డీలక్స్ క్వాలిటీ మిర్చి, సూపర్ అయితే కాదు. 17,000 రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది మంజీరా డీలక్స్ మిర్చి. మీరు చూస్తుంది సింజెంటా బ్యాడ్కి 55031. క్వాలిటీ పరంగా డీలక్స్ క్వాలిటీ మిర్చి అండి. 16,000 రూపాయల దగ్గర దగ్గర జరుగుతున్న 15,800 రూపాయలు మార్కెట్లో అమ్మకం జరిగింది సింజెంటా బ్యాడ్కి డీలక్స్ క్వాలిటీ మిర్చి 15,800 రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగిందండి. రోమి 26 అండి. రోమి 26 క్వాలిటీ పరంగా బెస్ట్ క్వాలిటీ మిర్చి, అంటే బెస్ట్ ప్లస్ అనుకోవచ్చు, దగ్గర దగ్గర డీలక్స్ అండి. 18,000 రూపాయలు అమ్మకం జరిగింది. క్వాలిటీ పరంగా బెస్ట్ ప్లస్, డీలక్స్కి కొంచెం తగ్గిద్ది. 18,000 రూపాయలు మంచి డిమాండ్కి అయితే అమ్మకం జరిగిందండి. సేల్స్ పరంగా బాగుంది. మీరు చూస్తుంది కర్నూలు డీడీ డీలక్స్ క్వాలిటీ అండి. సూపర్గా ఉంది క్వాలిటీ మాత్రం. 20,000 రూపాయలు అయితే అమ్మకం జరిగిందండి. క్వాలిటీ పరంగా డీలక్స్ క్వాలిటీ కర్నూలు డీడీ డీలక్స్ మిర్చి బాగుందండి రకం.
మంచి క్వాలిటీ, నైస్ క్వాలిటీ.
క్వాలిటీ పరంగా సూపర్గా ఉంటున్నాయి క్వాలిటీలు డీడీలు. కొన్ని ఉదాహరణకు తీసిన వీడియోలండి. క్వాలిటీల పరంగా మంచి ఉన్న క్వాలిటీకి మంచి ధరలు అన్నట్టు.
ఈరోజు కొన్ని మిర్చి రకాలు లోయెస్ట్ హైయెస్ట్ చూద్దామండి. రకాలు రోమి 26 అయితే 14,000 కాడి నుంచి లోయెస్ట్, హైయెస్ట్ చూసుకుంటే 18,000 రూపాయల దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. రోమి 26 మంచి డిమాండ్ ఉందండి రోమి 26కి. ఏదేమైనా క్వాలిటీ ఉన్న మిర్చికి ధరలు బాగానే ఉన్నాయి. ఆర్మూర్ అండి. ఆర్మూర్ విషయానికి వస్తే లోయెస్ట్ అంటే మీడియం క్వాలిటీలు 13,000 కాడి నుంచి మొదలవుతున్నాయి. హైయెస్ట్ అంటే డీలక్స్ క్వాలిటీలు 17,000 రూపాయల దాకా మార్కెట్లో అమ్మకాలు జరిగినాయి. 334 సూపర్ 10 ఈ రెండు రకాలు కూడా లోయెస్ట్ అంటే 15,000 కాంచి మొదలవుతున్నాయి. హైయెస్ట్ అంటే 20,000, సూపర్ అయితే 20,500 అండి. ఎక్కువగా మార్కెట్లో అయితే 20,000 దాకా మార్కెట్లో ఎక్కువగా అమ్మకం జరుగుతున్నాయి. ఇంకా 355 బ్యాడ్గి లోయెస్ట్ కనుక మీరు చూస్తున్న రకం 355 లోయెస్ట్ 15,000 నుంచి మొదలవుతున్నాయి. హైయెస్ట్ చూసుకుంటే 19,000, సూపర్ డీలక్స్ అయితే 19,500. ఇంకా 341 అయితే లోయెస్ట్ క్వాలిటీలు 15,000 నుంచి 16,000 నుంచి మొదలవుతున్నాయి. హైయెస్ట్ అయితే 341 దేశవాళీ అయితే 22,000 అండి. భద్రాచలం అయితే 21,000, దేశవాళీ అయితే 22,000 దాకా జరుగుతున్నాయి. సింజెంటా బ్యాడిగి విషయానికి వస్తే లోయెస్ట్ అయితే 13,000 కాడి నుంచి మొదలవుతున్నాయి. హైయెస్ట్ చూసుకుంటే 16,000 దాకా జరుగుతున్నాయి. ఇందాక మీరు వీడియోలో చూశారు సింజెంటా బ్యాడిగి. ఇంకా కర్నూలు డీడీ అండి, మంచి డిమాండ్గా ఉంది కర్నూలు డీడీ ఒరిజినల్ అయితే 15,000 లోయెస్ట్ అండి. 15,000 మొదలు లో మీడియాలు కాకుండా హైయెస్ట్ అయితే 20,000 దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. సీడ్ తాలు 75,000 నుంచి మొదలండి. హైయెస్ట్ అయితే 11,000 దాకా జరుగుతున్నాయి. 7,000 7,500 మొదలయ్యి 11,000 దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి సీడ్ తాలు. ఇంకా 334 సూపర్ 10 తాలు అయితే 7,000 కాడి నుంచి మొదలయ్యి 10,500 దాకా బాగా రంగున్న తాలు జరుగుతున్నాయి 334 తాలు. ఇంకా తేజ తాళండి. తేజ తాలు చూసుకుంటే లోయెస్ట్ అయితే 9,000 కాడి నుంచి మొదలవుతున్నాయి. హైయెస్ట్ చూసుకుంటే బాగా రంగులు ఉంటే 14,000 దాకా మార్కెట్లో అమ్మకాలు అయితే జరుగుతున్నాయండి. ఇవండి ఈ రకాలు కొన్ని ధరలు.